Hello viewers, welcome to my channel. Tollywood Jakkanna Rajamouli దర్శకత్వంలో వచ్చిన triple R cinema India's biggest blockbuster చిత్రాల జాబితాలో చోటు సొంతం చేసుకుంది. బాహుబలి సినిమా తర్వాత మరో స్థాయి రాజమౌళి తన స్థాయిని ఈ సినిమాతో చూపించారు. కేవలం ఇండియన్ బాక్సాఫీస్ వద్దే కాకుండా విదేశాల్లోనూ ఈ సినిమా భారీ వసూలు దక్కించుకుంది. ముఖ్యంగా జపాన్లో ఈ సినిమా అత్యధిక వసూళ్లను సొంతం చేసుకుని రికార్డు సొంతం చేసుకుంది. జపాన్లో ఇరవై ఐదేళ్ల క్రితం Rajinikanth నటించిన ముత్తు సినిమా విడుదలై భారీ వసూలు సొంతం చేసుకుంది. అప్పటి నుంచి ఆ రికార్డు అలాగే ఉంది. ఇన్నాళ్లకు త్రిబుల్ ఆర్ సినిమా ఆ రికార్డును బ్రేక్ చేసింది. తాజాగా ఆ విషయాన్ని రాజమౌళి తన త్రిబుల్ ఆర్ డాక్యుమెంటరీలో చెప్పుకొచ్చారు. రాజమౌళి మాట్లాడుతూ, రెండు దశాబ్దాల క్రితం Rajinikanth సార్ ముత్తు సినిమాతో జపాన్లో రికార్డు సృష్టించాడు. అక్కడ మా సినిమా త్రిబుల్ ఆర్ ఆయన రికార్డును బ్రేక్ చేస్తుందని అనుకోలేదు. కానీ జపాన్ ప్రేక్షకులు ఈ సినిమాకు చూపించిన ఆదరణ మర్చిపోలేం. అక్కడి ప్రేక్షకులు సినిమాను ఆదరించిన తీరు ఎప్పటికీ మర్చిపోలేను అన్నాడు. జపాన్లో ఈ సినిమాను విడుదల చేసే సమయంలో మాత్రం మేము ముత్తు సినిమా రికార్డును చేరుకోవడమే లక్ష్యంగా ప్రచారం చేశాం. ఆ రికార్డును బ్రేక్ చేయగలమా అని మాకు అనిపించినా మన ప్రయత్నాలు కొనసాగించామని రాజమౌళి అన్నారు. Rajinikanth అభిమానులు ప్రస్తుతం సోషల్ మీడియాలో రాజమౌళి చేసిన వ్యాఖ్యలను తెగ షేర్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఆ విషయం గురించి ప్రధానంగా చర్చ జరుగుతుంది. పాతిక సంవత్సరాల క్రితం టికెట్ల రేట్లు ఆ సమయంలో ఉన్న పరిస్థితుల్లో సాధించిన వసూళ్లతో పోల్చితే ఇప్పుడు డబ్బులు ఇచ్చినా తక్కువే అనే అభిప్రాయాన్ని Rajinikanth ఫ్యాన్స్ కొందరు వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియాలో Rajinikanth ఫ్యాన్స్ ఈ విషయం గురించి ప్రముఖంగా మాట్లాడుతున్నారు. ముత్తు సినిమా వసూళ్లను ఇప్పట్లోనే కాదు రాబోయే రోజుల్లోనూ ఏ ఒక్కరూ బ్రేక్ చేయలేరు అంటూ ఫ్యాన్స్ పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇక త్రిబుల్ ఆర్ డాక్యుమెంటరీ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతుంది. రాజమౌళితో పాటు హీరోలు హీరోయిన్ మాట్లాడిన మాటలు వైరల్ అవుతున్నాయి. థియేటర్ రిలీజ్ అయిన ఈ డాక్యుమెంటరీని ప్రేక్షకులు పట్టించుకోలేదు. కానీ ఓటీటీలో మాత్రం ఈ సినిమా గురించి చాలా విషయాలు తెలుసుకుంటున్నారు. దర్శకుడిగా పరిచయం కావాలి అనుకునే వారికి ఈ డాక్యుమెంటరీ ఒక పాఠం అంటూ కొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. త్రిబుల్ ఆర్ సినిమాలో ఎన్టీఆర్ను కొమురం భీం పాత్రలో, Ram Charan ను అల్లూరి సీతారామరాజు పాత్రలో రాజమౌళి చూపించారు. Alia bhatt ఈ సినిమాలో హీరోయిన్గా నటించగా Ajay Devgan కీలక పాత్రలో నటించారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.